చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి 13 రోజులు 14 రోజులు అవుతుంది. కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఎందుకు తొందరపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడే కదా అంతా 10 రోజులు 13 రోజులు అవుతుంది. హామీలు నెరవేరుస్తా అన్నాడు, కంపల్సరీగా నెరవేరుస్తాడు, అసలు అందులో అనుమానం లేదు. ఆ మెగా డిఎస్పి అది అన్నారు, అమలు చేస్తున్నాడు ఒకవైపున. ఒక్కొక్కటి 1 by 1 రేపు 7 జులై నుంచి 7,000 ఇస్తా అన్నాడు, అది కూడా ప్రిపేర్ అవుతుంది, ఇబ్బంది లేదు. అన్ని పనులు చేసి చూపిస్తాడు.
అంటే ఇక్కడ ముఖ్యంగా వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే కనుక మేము ఇస్తేనే, అంటే వైసీపీ అధికారంలో ఎప్పుడు ఇస్తే కనుక శ్రీలంక అవుతుంది అన్నారు, ఇప్పుడు ఏమన్నా సింగపూర్ అవుతుందా అని అడుగుతున్నారు కదా. మరి
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలన్నాడు, ఏమీ అభివృద్ధి చేయలేదు. అమ్మఒడి అన్నాడు, ఆవోడు అన్నాడు, ఈవోడు అన్నాడు, ఏమీ ఉపయోగపడే పనులు చేయలేదు. ఈయన ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తాడు, అది
అంటే ఇక్కడ ఏ విధంగా అమలు చేయగలడు అనేది ప్రధానంగా వస్తున్న ప్రశ్న. ఎందుకంటే ఆల్రెడీ 14 లక్షల నుంచి 15 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి బయట నుంచి వస్తున్న వార్తలు. మరి ఇంత అప్పుల్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎలా అమలు చేయగలడు అనేది ప్రధానమైన ప్రశ్న. మరి
అమలు చేస్తాడు, అభివృద్ధిని సృష్టిస్తాడు, అభివృద్ధి చేస్తాడు. IT కంపెనీలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇప్పుడు ఎక్కంగలోనే మూడో రోజు పోలవరం కిందకి వెళ్ళి వచ్చాడు, దాన్ని పరిగణలోకి తీసుకురావడానికే కదా వెళ్ళింది. అట్లానే అభివృద్ధి చేస్తాడు. ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ చేయబోతున్నారు తొందరలోనే, పోలవరం కానీ ఏయన్న కానీ.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక అమరావతి నిర్మాణం కూడా 4 సంవత్సరాల్లో ఒక రూపురేఖలకు తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎంతవరకు సాధ్యమైద్ది అంటారు అది?
ఉంది, కంపల్సరీగా ఉంది, కంపల్సరీగా సాధిస్తాడు, చేస్తాడు. ఇప్పుడు 190 200 జేసీబీలు తీసుకొచ్చాడు. 24 గంటలు ఎక్కిన ప్రమాణ స్వీకారం చేసిన 24 గంటలకి ఆ చెట్లు మొత్తం బీకిచ్చి, ఆ లైట్లు కూడా కనీసం వైసీపీ గవర్నమెంట్లో స్ట్రీట్ లైట్లు కూడా వేసే పరిస్థితి కానప్పుడు మొత్తం లైట్లు వేసాడు. ఒక ప్యాలెస్ లాగా ఉంది సచివాలయం కానీ, ఆ రోడ్లు కానీ, అక్కడ మొత్తం అన్ని వ్యవస్థలు ఒక్కొక్కటి 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నాడు.
ముఖ్యంగా ప్రమాణ స్వీకారం చేసి మరుసటి రోజు స్పీకర్ని స్థానంలో కూర్చోబెట్టే టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకని రాలేకపోయాడంటారు అసెంబ్లీకి?
ఇప్పుడు అందరూ గొడవ చేసినా కూడా చంద్రబాబు గారు ఏమీ మాట్లాడొద్దు అన్నాడు. ఎప్పుడో లాస్ట్ టైంలో పిలిచే మనిషిని, మినిస్టర్లు ప్రమాణ స్వీకారం చేయాలని నెక్స్ట్ ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చారు. ఉండ ఎమ్మెల్యేలను కూడా పిలవకుండా, ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా కూడా అతను పిలిచి గౌరవంగా పిలిచారు, ప్రమాణ స్వీకారం చేశాడు, వెళ్ళిపోయాడు.
మరి అలాగే చూస్తే కనుక గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి చూడాలని ఉంది అంటూ అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేదలికేమో అతనికి ఇచ్చే మర్యాద అతనికి ఇవ్వండి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు ఈ కంపారిజన్?
ఇప్పుడు మొన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా చంద్రబాబుని ఈ విషయంలో తప్పుపట్టారు.
మొన్న ఇంత టార్చర్ చేసి ఎట్లా పడితే హేళనగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి కనీసం ఒక్కసారి అన్నా కూడా ఆయన హేళన చేయకుండా మీరు సైలెంట్గా మా నోర్లు మూపించి కట్టేశారు అని అందరూ ఆ ఒక్క విషయంలో బాబు గారిని తప్పుపట్టారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన అనేది కరెక్టే అంటారా?
ఏ ప్రకటన
అతనికి ఇవ్వాల్సిన గౌరవం అతనికి ఇవ్వండి ప్రతిపక్ష నాయకుడు కానీ.
ఇవ్వాలి, తప్పేం అనలేదు బాబు గారు, తప్పేం అనలేదు. ఇప్పుడు వాళ్ళు గడ్డి తింటున్నారని మనం గడ్డి తినలేంగా. అందుకని చంద్రబాబు గారు చాలామంది 70% 60% మంచి పని అని అంటున్నారు. ఓ 40% అతనికి కూడా మొన్న హేళన చేసి బుద్ధి చెప్పి మాట్లాడినట్టయితే బాగుండేదని కొంతమంది అంటున్నారు.
మరి సభలో అంత మర్యాద ఇస్తున్న టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి రెండో రోజు అసెంబ్లీ సమావేశాలకు కూడా రాకుండా పులివెందులు వెళ్ళిపోవటం, అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోవటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అంతా?
ఇప్పుడు ఎక్కడుంటే బయటికి రాలేకపోతున్నాడు. మన పులివెందుల వెళ్ళాడు, అతని కార్యకర్తలే ఇంటి మీద ఎగబడ్డారు. అధికారం ఉన్న నాళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నావు, కనీసం పులివెందుల ముఖం చూడలేదు అని ఎగబడ్డారు. అక్కడి నుంచి అక్కడ తట్టుకోలేక బెంగళూరు వెళ్ళిపోయాడు. బెంగళూరులో కూడా గో బ్యాక్ గో బ్యాక్ అన్నారని అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఏం చేస్తాడో తెలియదు.
మరి ఈ 5 సంవత్సరాలు అసెంబ్లీకి వస్తాడంటారు అసలు జగన్మోహన్ రెడ్డి?
రారు, నాకు తెలిసి రారు. అసలు ఆ 10 మంది కథం 10 మంది కూడా మన ప్రమాణ స్వీకారం చేయలేదు కదా ఎమ్మెల్యేలు, నాకు తెలిసి రారు. అది
ఎందువల్ల అంటారు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డికి రాలా, జగన్మోహన్ రెడ్డికి ఆ పరిస్థితి తీసుకొని వచ్చారు నాయకులు. కొడాలి నాని కానీ, వంశీ కానీ, రోజా కానీ, జోగి రమేష్ కానీ, అమర్నాథ్ కానీ, వీళ్ళందరూ సజ్జల రామకృష్ణారెడ్డి యథో సలహాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఆ దుస్థితి తీసుకొచ్చి భ్రష్టు పట్టించారు.
నా వెంట్రుక కూడా పేకలేరు ఎంతమంది కలిసి వచ్చినా అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా ప్యాలెస్ చుట్టూరుతా అంత సెక్యూరిటీ పెట్టుకోవడానికి గల కారణం ఏమనుకోవచ్చు? తాడేపల్లి తన ఇంటి చుట్టూరుతా కూడా అంత సెక్యూరిటీ పెట్టుకోవడానికి
నోటి దురుసు, ఎంటుకు కూడా పీకలేరనే నోటి దురుసు వల్లే ఈ పరిస్థితి వచ్చింది. అది ఎవరు బొచ్చు వాళ్ళే బీక్కుంటారు, ఎవరు ఎవరు బీకుతారు, ఎవరు బీకరు. ఆ నోటి దురుసు వల్లే ఈ పరిస్థితులు వచ్చినాయి. కొన్ని తప్పుడు సలహాలు ఇవ్వటం, సూచనలు ఇవ్వటం, దానివల్లే ఈ పరిస్థితి వచ్చింది.
ముఖ్యంగా చూశాను కదా తాడేపల్లిలో ఆయన ఇంటి చుట్టూరుతా చేసుకున్న ఏర్పాట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంతకుముందు 3 బాడీ గేట్లు ఉండేవి, అవి కూడా ఎత్తేసారు. ఇప్పుడు జనం కోలాహలంగా సంతోషంగా ఒక 5-6 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సింది 5 నిమిషాల్లో వెళ్ళిపోతున్నాము. ఈ డైరెక్ట్ రూట్లో మంచి పని జరిగిందని అందరు ప్రతి వాళ్ళు మెచ్చుకుంటున్నారు.
అంతా దాదాపు నేను పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్పే జగన్మోహన్ రెడ్డి పేదలను 270 మందిని ఖాళీ చేపించి ఆ రోడ్డు వేసుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది అప్పుడే తప్పు పట్టారు కదా. ఉండ కాలువ కట్ట మీద గుడిసెలేసుకున్న పేదల్ని మొత్తం ఖాళీ చేయించి రోడ్లు తీర్చిదిద్ది తన ప్యాలెస్ కోసము చండాలంగా ఉండకూడదని రోడ్లు వేసి వాళ్ళందరిని ఖాళీ చేశాడు కదా. అప్పుడే చెప్పుకున్నారు ఇది పతనానికేను అని. అట్లానే జరిగింది.
మరి అలాగే చూస్తే కనుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం ఇంకోటి ఏంటంటే కనుక ఇన్ని రోజులు బయటికి రాని విషయం, 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లు లాంటి పార్టీ ఆఫీసులు ఎలా చూడాలంటారు పరిస్థితి ఇది?
ఇప్పుడు చంద్రబాబు మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కంగలోనే ప్రజావేదిక కూలిక దాన్ని పడేశాడు. ఇప్పుడు అక్రమంగా ఏ పర్మిషన్ లేకుండా ఉండట్లో పార్టీ ఆఫీసులు కట్టుకుంటున్నారు, పర్మిషన్ కూడా లేని ప్రదేశాల్లో. వాటిని ఇప్పుడు TDP వాళ్ళు పడేస్తున్నారు. ముందు వాళ్ళు చూపించిన దారే కదా ఇది. ఇంకా ఈ కట్టడం కూడా కాల, అట్లా 25% మొదలు పెట్టారు. ఆ ప్రజావేదిక కొన్ని కోట్లు పెట్టి కట్టిందని నిలువును పడేశాడు. వాళ్ళు చూపించిన దాని వల్లే మళ్ళీ ఇళ్ళు మొదలు పెట్టారు. తప్పేం లేదు అది.
ఇది రాజకీయ ప్రతీకారం కోసమే, రాజకీయంగా మమ్మల్ని దారుణంగా తొక్కేయడానికి చూస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది కదా, ఎలా చూడాలంటారు దాన్ని?
రాజకీయం అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి, అసెంబ్లీలో మాట్లాడి, బయట మాట్లాడి, విడిగా మాట్లాడినప్పుడు ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అధికారంతో మదంతో ఉన్నప్పుడు మీరు మాట్లాడేది తప్పు, ఇది తప్పు అని ఒక్కళ్ళు ఖండించారా? ఎవరూ ఖండించలేదు. ఇష్టం వచ్చిన రీతిలో ఇష్టం వచ్చినట్లు నోరు బారేసుకున్నారు.
ఇప్పటికీ అధికారం మాత్రం దిగలేదంటారా వీళ్ళకి? ఎందుకంటే రీసెంట్గా చూస్తే కొడాలి నాని కానీ నందిగం సురేష్ కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్న భాష
దిగింది. మన 3 రోజుల నాడు కాసు మహేష్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు. మా వైసీపీలో నాయకులు ఎవరు మాట్లాడలేదు, ఇద్దరు ముగ్గురు నలుగురు ఆ పార్టీలోంచి వచ్చిన వాళ్ళు మమ్మల్ని భ్రష్టు పట్టించి అద్దు అదుపు లేకుండా మాట్లాడి ఈ పరిస్థితి తీసుకొచ్చారు. అది చాలా తప్పు.
అంటే కొడాలి నానిని, వల్లభనేని వంశీని, అలాగే రోజాని వీళ్ళ మీద నెపనెట్టే ఏర్పాట్లు అయితే జగన్మోహన్ రెడ్డి చేశాడు అనుకోవచ్చు అంటారా?
అప్పుడు వీళ్ళు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖండించాలి. ఖండియకుండా జగన్మోహన్ రెడ్డి కూడా కమ్మారిని కమ్మారి చేత తిట్టేయటం, నాయుళ్ళని నాయుళ్ళ చేత తిట్టేయటము, బీసీలని బీసీల చేత తిట్టేయటము, స్క్రిప్ట్ అట్లా రాసిచ్చారు, సలహాలు ఇచ్చాడు, ఆ రకంగా తిట్టారు. అది
ఇప్పుడు ఆ తిట్ల వీళ్ళ పతనానికి కారణం అనుకోవచ్చు అంటారు.
100కు 100% కారణం. ఆ తిట్లే వీళ్ళ పతనానికి కారణం.
ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారో నన్ను అసెంబ్లీకి రమ్మన్నారు, నేను వచ్చాను, వాళ్ళు ఎందుకు పారిపోయారో నాకు అర్థం కావట్లేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు అసెంబ్లీలో?
అసెంబ్లీలో అంటే అసెంబ్లీ గేటు కూడా దాకనేమన్నారు కదా పవన్ కళ్యాణ్ని, ఛాలెంజ్గా తీసుకున్నాడు. ఒకసారి వాళ్ళు మా ఫేసులు చూద్దామని అతను అన్నాడు, అతను కడుపు మండి అన్నాడు ఆ మాట పవన్ కళ్యాణ్ గారు. అది
ఓకే, అయితే ఈ 5 సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చే ఏర్పాట్లు ఏమీ చేసుకోడు అంటారు.
ఆ కష్టం కష్టం, రాడు, రాలేడు. వచ్చిన ప్రతిపక్ష హోదా లేదు కదా, వచ్చి ఏం చేస్తారు? వచ్చేవాళ్ళు అయితే మొన్న 10 మంది కూడా గౌరవంగా స్పీకర్ను కూర్చోబెట్టాలిగా, మరి ఆ 10 మంది కూడా ప్రమాణ స్వీకారానికి రాలేదు. ఇంకా ఏమొస్తారు అసెంబ్లీకి? రాలేరు.